భార్య పిల్లల కళ్ళెదుటే జమ్మూ కాశ్మీర్లో మంగళవారం జరిగిన ఉగ్రదాడిలో తెలంగాణలోని సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో పనిచేస్తున్న అధికారి ప్రాణాలు కోల్పోయారు. భార్య ఇద్దరు పిల్లల కళ్ళ ఎదుటే ఆయన్ను టెర్రరిస్టులు కాల్చి చంపారు. బీహార్కు చెందిన మనీష్ రంజన్ హైదరాబాద్ కోటిలోని సిబిఐ కాంప్లెక్స్లో గల ఇంటెలిజెన్స్ కార్యాలయంలో కంప్యూటర్ సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. భార్య ఇద్దరు పిల్లలతో కలిసి ఆయన ఇటీవల జమ్మూ కాశ్మీర్ టూర్కు వెళ్ళారు. అక్కడ ఫ్యామిలీతో ఆనందంగా గడుపుతుండగా టెర్రరిస్టులు అటాక్ చేశారు. ఆధార్ కార్డ్, జేబులోని ఐడి కార్డులను పరిశీలించి నువ్వు ఐబీ ఆఫీసర్వు కదా అని మనీష్ను ప్రశ్నించారు. భార్య పిల్లల చూస్తుండగానే మనీష్ రంజన్ను పాయింట్ బ్లాంక్లో పెట్టి కాల్చారు. ఎంత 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 ఇది, ఇక దాన్ని వర్ణించడానికి కూడా మాటలు లేవు. ఓ ఒక పులో లేకపోతే సింహమో కొన్నిసార్లు మనుషులను చూసి కూడా ఆగుతుంది. సో పాయింట్ బ్లాంక్లో పెట్టి కాల్చేంత శత్రుత్వం ఇప్పుడు ఆయన ఆయన ఆఫీసర్కు వీళ్ళకి ఏమున్నది? ఏం లేదు. ఒక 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 ఉన్మాదం అన్నట్టుగా, ఉన్మాదం, రాక్షసత్వం, రాక్షసత్వం. ఒక మనిషిని గట్టిగా దెబ్బ కొడితేనే మళ్ళీ గంట తర్వాత వచ్చి సారీ చెప్తాం మనం. అంత బాధ అనిపిస్తుంది మనిషికి. ఇక వాడు వాని అనువనువున వాడు రాక్షసత్వాన్ని నింపుకున్నట్టే కదా. భార్య పిల్లల ఎదుట పాయింట్ బ్లాంక్లో పెట్టి మనీష్ రంజన్ని చంపేసిండు. ఇక అదేవిధంగా ఇక్కడ భార్య ఉండగానే భర్త పాయింట్ ఇప్పి చూసి ఇక్కడ భర్తను చంపేసిండు. ఐడి కార్డులు చూసి కొందరిని, పాయింట్లు ఇప్పి చూసి మరి కొందరిని. ఇటువంటి కొడుకులను ఎట్లా చంపాలే? ఎట్లా చంపితే ఈ కొడుకులకు సిగ్గత్తది? వీళ్ళని చంపడం కంటే అసలు వీళ్ళ ఆలోచనలు మార్చడం ఎట్లా? మళ్ళీ క్రీస్తు పుట్టాలా, మళ్ళీ గౌతమ్ బుద్ధుడు పుట్టాలా? మనిషి పరివర్తనే రావాలి, చంపుడుకు చంపుడు పరిష్కారం కాదు. బా గింత దారుణంగానే భార్య పిల్లల ముందట పాయింట్ బ్లాంక్లో పెట్టి కాల్చి పడేసిండ్రు. ఇక దీన్ని ఏం చేస్తే దీనికి సరైన న్యాయం చేయగలం మనం? ఏం చేసినా చేయలేం. మళ్ళా సంపుడు తప్పించి ఏం చేయలేం.